రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోతున్న పరిస్థితులు చూస్తూ ఉంటే అసలు ఇది ఆంధ్రప్రదేశేనా, ఆంధ్రప్రదేశ్లోనా ఇవన్నీ చూస్తూ ఉన్నామని చెప్పి నిజంగా బాధ ఆవేదన కలుగుతూ ఉంది. ఎంత దారుణం! రోజుకొకటి రోజుకొకటి రోజుకొకటి. 9 సంవత్సరాలు 5వ తరగతి చదివే చిన్న బుజ్జి చిన్న తల్లి బుజ్జి తల్లి మీద ఎంత దారుణమో చూసాం. 9వ తరగతి చదివే ఇంకో చిన్న బిడ్డ మీద ఎంత దారుణమో చూసాం. ఇట్లాంటి ఒక పక్క ఇవేనా దాడులు, ఏ స్థాయిలో దాడులు? ఒక మామూలుగా కథనం రాశారని చెప్పి డెక్కన్ క్రానికల్ పత్రికను తగలబెట్టేసిన చూసాం మనం ఈరోజు. అంతకు మించి దారుణం చూసాం. బాబోయ్ బాబోయ్, నిజంగా ఆ కాకినాడలో అట ప్రభుతేజ్ అనే యువకుడు నలుగురు దారుణంగా దాడి చేస్తే రక్తం గారిపోతూ ఉంది. మనకున్న కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి చూపించలేం, కానీ రక్తం కారిపోయి ఎంత అంటే సినిమాల్లో కూడా చూడం అబ్బా, మనం సినిమాల్లో కూడా చూడం అంత రక్తం కారిపోతూ మెజిస్ట్రేట్ ముందుకు వచ్చారు కోర్టుకి. బాబోయ్, కోర్టుకు వచ్చి సార్ నన్ను నలుగురు దారుణంగా కొట్టి చంపేసే ప్రయత్నం చేశారు, పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళా, ఇలాగే పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళా, సార్ ఎవరూ పట్టించుకోలేదు నన్ను. ఆ మనిషిని చూస్తే ఎవరైనా కూర్చొని ఫస్ట్ ఎయిడ్ చేసి ఏంది అని చెప్పి అడుగుతారు. పరిగెత్తుకుంటూ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అక్కడికి వెళ్ళా, ఎవరూ పట్టించుకోలేదు సార్, మీ దగ్గరకు వచ్చానని చెప్పి రక్తాలతో రక్తం ఓడిపోతుంటే తీవ్ర గాయాలు ప్రభుతేజ అట. ఈరోజుకి అదే దారుణమైన వైరల్. పాపం మెజిస్ట్రేట్ అంటున్నాడు, ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకో, నేను చూస్తాను, ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకో అంటుండు. ఎంత అన్యాయం! అంత తీవ్ర రక్తస్రావంతో గాయాలతో నలుగురు చంపే ప్రయత్నం చేశారని ఆసుపత్రికి వెళ్తే పట్టించుకోకపోతే మెజిస్ట్రేట్ దగ్గరికి అట్లే పరిగెత్తినటువంటి ధర్మతేజ అట. ఆ యువకుడి బాధ ఎవరిని మనం ఏమని వర్ణించగలుగుతాం? ఇంత దారుణమైన పరిస్థితులా? ఎవరిళ్ళ మీద దాడి జరుగుతూ ఉంటే పోలీసులు ఎన్ని కోడిగుడ్లు వేసారో లెక్క పెట్టుకోలేకపోయారా? ఏం చెప్తున్నారు? ఏమైనా దాడి జరుగుతుంటే ఎలా జరుగుతుందో చూసేకపోయారా? అంత దారుణం జరిగితే కనీసం ఏందయా దుర్మార్గం, ఇంత అన్యాయమా, ఇంత అరాచకమా? రక్తం ఓడుతున్నటువంటి మనిషి నేరుగా మెజిస్ట్రేట్ ముందుకు వచ్చి చెప్పుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశేనా ఇది? ప్రభుత్వం ఉందా? సిస్టమ్ పనిచేస్తుందా? ఏమో నాకైతే డౌటే. సిస్టమ్ పనిచేస్తుంటే ఈ అరాచకాలేందయా? అమ్మ బాబోయ్, దారుణం రాయా. చి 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 చి.